ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజు మహాపవిత్రమైన శివరాత్రి. అందరికీ కూడా నమస్కారములు. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఈరోజు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం అయితే మనం స్టార్ట్ చేస్తున్నాం మన ఛానల్లో. కొలన్పాక అని చెప్పేసి బచ్చన్నపేట రోడ్లో ఉంటుందన్నమాట. మనం బచ్చన్నపేట వెళ్తుంటే దారిలోనే కొలన్పాక, అక్కడ స్వయంభువ శివుడు వెలిసారనమాట. చాలా మహిమగల శివుడు అక్కడ స్వయంగా వెలిసారు కాబట్టి ఆయన చరిత్ర అందరికీ తెలియాలని చెప్పేసి నేను ఫస్ట్ ఎపిసోడ్, సెకండ్ ఎపిసోడ్ అట్లా నేను మన ఛానల్లో ఆయన చరిత్ర పెట్టాలనుకున్నాను. ఎందుకంటే ఈ బుక్ చదివే అంత టైము చాలామందికి ఉండదు కాబట్టి వినడం అయితే ఇయర్ ఫోన్స్ పెట్టుకోను ఏదో ఒక విధంగా వింటారు కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక వీడియోకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నేను కొలన్పాక శివయ్య చరిత్ర చదివి నేను మీకు వినిపిస్తాను. తప్పకుండా ఆదరించండి. ఈ శివయ్య చరిత్ర అందరూ తెలుసుకోండి. ఇంకా ఈ గ్రంథం అయితే మనము చాలా సంవత్సరం, రెండు మూడు నెలలు అయింది నాకు ఈ బుక్ చేతికి వచ్చి. ఆయన ముహూర్తం రాలేదు, శివరాత్రి రోజు ముహూర్తం వచ్చింది. ఖచ్చితంగా శివరాత్రి రోజు స్టార్ట్ చేయాలి శివయ్య చరిత్ర అనుకున్నాను, స్టార్ట్ చేస్తున్నాను. ఈ చరిత్ర విరుగంటి గోపాలకృష్ణ గారు రచయించారనమాట. విరుగంటి గోపాలకృష్ణ గారు రచించారు. వారి ధర్మపత్ని వచ్చేసి సరోజనమ్మ గారు. ఈ బుక్ రచించింది విరుగంటి గోపాలకృష్ణ గారు, ఆయన ధర్మపత్ని సరోజన సరోజనమ్మ గారు. కొలన్పాక చరిత్ర, శాసనాలు, దేవాలయాలు. ఇంకా ఈయన ఫోటో కూడా మీకు కనిపిస్తుందా? ఇలాగ వీళ్ళిద్దరు ఈయన రచించారనమాట చరిత్ర. స్టార్ట్ చేద్దాము. ఆయన గోపాల్ విరువంటి గోపాలకృష్ణ గారు ఏం చెప్తున్నారంటే, నాకు జన్మనిచ్చి నా మూడవ ఏటనే కన్ను మూసిన నా జనని శ్రీ విరువంటి రమణమ్మ గారికి తల్లి తండ్రి తానై అభ్యుదయానికి కారకుడైన తండ్రి శ్రీ క్రీస్తుశేషులు విరువంటి నరసింహాచారి గారికి నరసింహాచారి గారి పాదపద్మములకు ఈ గ్రంథము అంకితము అని గోపాలకృష్ణ గారు చెప్తున్నారు. సో ముందు మాట ముందొక మాట చెప్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలము కొలన్పాక గ్రామానికి సుమారు మూడు వేల సంవత్సరాల పూర్వ చరిత్ర కలదని కొలనుపాక గ్రామానికి చెందిన విశ్రాంత ఉపాధ్యాయులు శ్రీ విరువంటి గోపాలకృష్ణ గారు చదివినారు. కొలనుపాక చరిత్ర శాసనాలపై మక్కువతో అనేక సంవత్సరాల పాటు కొలనుపాక చరిత్రకు సంబంధించిన అనేక పరావస్తు శాసనాలను, గ్రంథాలను పరిశోధించి ఆధారాలను సేకరించి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరిలో రచించి ముద్రించిన కొలనుపాక చరిత్ర శాసనాలు పుస్తకము మరియు రెండు వేల ఆరు మార్చిలో రచించి ముద్రించిన కొలనుపాక దేవాలయాలు అనే పుస్తకాలను ఆవిష్కరించారు. గొప్ప చారిత్రక, ఆధ్యాత్మిక పూర్వ చరిత్ర కలిగిన కొలనుపాక చరిత్ర శాసనాలు, దేవాలయాలు చరిత్రను అందరికీ అందుబాటులోకి తీసుకురావలసిన బాధ్యత మనందరిపైన కలదు. మన మీద కూడా ఉంది ఆ బాధ్యత. అందులో భాగంగా అట్టి రెండు పుస్తకాలను కలిపి ఒకే పుస్తకముగా కొలనుపాక చరిత్ర శాసనాలు, దేవాలయాలు పుస్తకాన్ని కొలనుపాక మేరు మఠము ద్వారా మేరు కవులు, కళాకారులు, దాతల టీం సభ్యుల ఆర్థిక సహకారంతో ఎనిమిది రెండు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మహాశివరాత్రి సందర్భంగా ముద్రించి కొలనుపాక పేరు మఠమునందు మాజీ రాష్ట్ర మేరు సంఘము అధ్యక్షులు శ్రీ పెండ్యాల చంద్రమోహన్ గారిచే ఆవిష్కరించబడినది. చూసారా, నేను ఈ బుక్ రెండు త్రీ టూ త్రీ మంత్స్ నుంచి నాకు ఈ బుక్ చేతికి వచ్చింది. కొలనుపాక చరిత్ర ఎప్పుడు చెప్పాలి ఎప్పుడు చెప్పాలి అనుకుంటుండేదాన్ని. కానీ మహాశివ శివరాత్రి రోజే ఈ సంకల్పము ఇప్పుడు స్టార్ట్ చేద్దాము మహా మహాశివరాత్రి రోజు అని చెప్పి నాకు కలిగింది. కాబట్టి ఆ శివానుగ్రహం నాకు ఇచ్చారు. మీరు చదివిన వాళ్ళకు కూడా చాలా మోక్షం వస్తుందండి. షేర్ కూడా చేయండి. కొత్త కొత్తకొండ కరుణాకర్ రావు గారు టీచర్ అనమాట. ఆయన గ్రామము టేకుమట్ల, జిల్లా సూర్యాపేట. ఈయన ఈయన ఈ బుక్కులన్నీ కూడా కరుణాకర్ రావు గారు ప్రింట్ చేసి చరిత్ర అందరికీ తెలియాలని పంచుతున్నారు. అలాగే నా చేతికి కూడా ఒక బుక్ ఇచ్చారు కాబట్టి నేను చాలా ధన్యురాలని అనుకుంటున్నా. మన ఛానల్లో పెడుతున్నాను కాబట్టి మీరందరూ కూడా ధన్యులే. ఓకేనా? చరిత్ర ఫస్ట్ ఎలా స్టార్ట్ అయింది అనేది కూడా ముందు మాట చెప్పాను మీకు. ఇంకా ఈ వివరాలన్నీ కూడా క్లియర్గా మీకు తెలియాలి కాబట్టి ఇంకొక ముందు మాటని కూడా స్టార్ట్ చేశారు. దాన్ని కూడా మనము తెలుసుకుందాము. కొలనుపాక గ్రామము అతి ప్రాచీనమైనది. కొలనుపాక గ్రామము అతి ప్రాచీనమైనది. అనేక రాజవంశముల మాండలికులచే పాలింపబడింది. వివిధ శాసనాలలో ఈ గ్రామము యొక్క ప్రశంస ఉంది. శైవ జైన మతాలిక్కడ సమాన ధారణలో వెలిగాయి. సుందర మందిరాలతో రా రామణీయకము వెదజల్లుతూ యాత్రాప్రియులకు ఆహ్లాదము కలిగిస్తుంది. ప్రజోద్యమాలకు పుట్టినిల్లు, అంటే ప్రజలందరూ రావడానికి ఇది పుట్టినిల్లు. ఇక్కడ ఎవరిని పలకరించినా రాజకీయపు చైతన్యం కనిపిస్తుంది. జాగీర్దారీ వ్యతిరేక పోరాటములో, మత మార్పిడి ఉద్యమములో ప్రజలు ప్రముఖ పాత్ర వహించారు. ఇటువంటి విశిష్టత కలిగిన గ్రామము నా స్వగ్రామము కావడము నాకు గర్వకారణం అని చెప్పి గోపాలకృష్ణ గారు చెప్తున్నారు. క్రీస్తు శేషులు డాక్టర్ నేలటూరి వెంకట రమణయ్య గారు, డాక్టర్ పివి పరబ్రహ్మ శాస్త్రి గారు ఈ గ్రామంలోని శాసనాల ప్రతులు తీసేటప్పుడు గ్రామ చరిత్ర పట్ల నాకు ఒక అవగాహన ఏర్పడింది అని గోపాలకృష్ణ గారు చెప్తున్నారు. వారు సహాయ సహకారాలు అందించి చరిత్ర రచనకు పురికొల్పినందుకు వారికి కృతజ్ఞాభి వందనములు. ఇంకా డాక్టర్ ఈమని శివనాగిరెడ్డి గారు ఈ పుస్తకానికి రూపకల్పన చేసిన శిల్పి. సలహాలు సహకారాలు వారు అందించారు. వారికి కూడా కృతజ్ఞతలు. ఈ పరిచయ కార్యక్రమం కాబట్టి కొంచెం శ్రద్ధగా వింటేనే తర్వాత చరిత్ర మీకు అర్థమవుతుందన్నమాట. ఈ పుస్తకానికి తమ అమూల్యాభిప్రాయాలు ఇచ్చిన అమూల్య అభిప్రాయాలు ఇచ్చిన శ్రీయుతులు తిరునగరి రామాంజనేయులు గారు, డాక్టర్ లింగంపల్లి రామచంద్రం గారికి కృతజ్ఞతలు. ఈ పుస్తకం కోసం పాటుపడిన వాళ్ళందరినీ కూడా మనం తెలుసుకోవాలి కదా, అందుకనే చదివి వినిపిస్తున్నాను. ఈ పుస్తకానికి తమ అమూల్యమైన శ్రీయుతులు తిరునగరి రామాంజనేయులు గారు, డాక్టర్ లింగంపల్లి రామచంద్రం గారికి కృతజ్ఞతలు. ధనమూలము ఇదత్ జగత్, ధనం లేనిదే ఏ పని జరగదు. ధనం లేకపోతే ఏ పని జరగదు. ఈ పుస్తకానికి ధన సహాయం చేసిన సర్వశ్రీ doctor Anumula Lakshma Reddy, doctor K Nagesh, Arutla Somireddy, Arutla Madhusudana Reddy, Vidyasagar S I S I doctor B Nagender, Marupaka Anantha Reddy గారికి కృతజ్ఞతలు. వీళ్ళందరూ కూడా ధన సహాయం చేశారు కాబట్టి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుందాము.
ఈ పుస్తకాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది చేతికందించిన సాయి తేజ గ్రాఫిక్స్ వారికి కూడా, ప్రింటింగ్ చేసిన వారికి కృతజ్ఞతలు. ప్రింటింగ్ వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాలి కదా, తెలుపుకుందాము. పుస్తకము మీ చేతిలో ఉంది, పుస్తకము మన ఛానల్లో ఉంది. చారిత్రాత్మకంగా ఏవైనా లోపాలు ఉండొచ్చు, వాటిని సూచించి నిర్మాణాత్మక సలహాలు ఇవ్వాలని కోరుతున్నాను. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. విరిగంటి గోపాలకృష్ణ గారు మనకి ముందు మాటగా కూడా చెప్పారనమాట. ఇవన్నీ కూడా మనకు పరిచయం చేశారు. ఇవన్నీ తెలిస్తేనే కదా మనకు చరిత్ర కూడా మనకి వినడానికి శ్రద్ధ అనేది మనకు కలుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనము తెలుసుకున్నాము. గ్రంథ పరిచయము గ్రంథ పరిచయము చేస్తున్నాను, వినండి. తెలుగుదేశంలో తెలుగుదేశంలో చరిత్రలో మరుగున పడి విస్ విస్తృతాలై ఉన్న ఊళ్ళు నగరములు అనేకము కలవు. వాటిలో కొన్ని ప్రాకా వాటిలో కొన్ని ప్రాచారిత్రిక యుగానికి చెందినవి. వాటిని గూర్చిన పరిశోధన కొంత జరిగినను ఇంకనూ పరిశోధించి వలసిన విశే విశేషములు అనేకములు కలవు. ఆనాటి వారి భాష, జీవన విధానాలను మనం నేటికిని అనుసరించుచున్నాము. మన సాంస్కృతిక చరిత్రకు మూలమనదగిన అప్పటి చరిత్ర పరిశోధన మనకెంతయో అవసరము. చరిత్ర యుగములో రాజరిక వ్యవస్థ కానీ, మత వ్యవస్థ కానీ, వర్తక వ్యాపారులు వ్యాపారాదులు కానీ చరిత్రను రూపొందించెను. సాంఘిక జీవనాన్ని ఆయా వ్యవస్థలు ఎట్లు ప్రభావితమనర్చనో తెలుసుకొనుటయే చరిత్రాధ్యాయమునకు ప్రాధాన్యత ముఖ్య కారణంగా నుండెను. అట్టి నగరాల్లో కొలన్పాక ఒకటి. అట్టి నగరాల్లో కొలన్పాక ఒకటి. మధ్యయుగంలో తెలంగాణలో వరంగల్లు, గోలుకొండ ప్రధాన నగరములై ఉండగా అలంపురము, వేములవాడ, కొలన్పాక, పానగల్లు, భువనగిరి, రాచకొండ, దేవరకొండ, బోధను నగరాలు రెండవ తరగతికి చెంది వర్ధిల్లినవి. క్రీస్తుశేషులు ఆదిరాజు వీరభద్రరావు గారు ప్రాచీనాంధ్ర నగరములు అను పుస్తకములో కొన్నిటిని గూర్చి వ్రాశారు. అప్పటి ఆధారాలను బట్టి వారి ప్రయత్నం జరిగెను. ఇప్పుడు అనేక నూతన శాసనాలు బయల్పడెను.
కనుక ఈ పుస్తకములో కొంత విశేషము కలదు అనుటలో సంశయం లేదు. ఈ పుస్తకంలో కొంత విశేషము ఉన్నది అనుటలో సంశయము లేదు. శ్రీ విరువంటి గోపాలకృష్ణ గారొక సామాన్య ఉపాధ్యాయులుగా పనిచేయుచు ఈ నగరముందున్న శాసనాలను ఇతర పురావస్తు ఖండములను నిశితముగా పరిశోధించి చిన్న పుస్తకాన్ని రచించరి రచించరి ఇతర పురావస్తు ఖండములను నిశితముగా పరిశోధించి ఒక చిన్న ఈ బుక్ను మాత్రము గోపాలకృష్ణ గారు రచించారు. ఈ నగరమునకు ప్రక్కనే ఉన్న ఒక పెద్ద కొలను బట్టి దీనికి కొలనుపాక అని పేరు వచ్చి ఉండును. ఒక కొలను ఉంటుందన్నమాట ఈ కొలనుపాక నగరంలో. ఆ కొలను బట్టి ఆ ఊరికి కొలనుపాక అని పేరు వచ్చి ఉంటుందని చెప్పి అంటున్నారు. అన మధ్యయుగంలో రాజోద్యోగులు కొంత ప్రాంతానికి చెందిన పన్నులను వసూలు చేయు కేంద్రస్థానమునకు పేరు. మండపాక, తాళపాక, వెదురుపాక, పులిపాక, కొండపాక మొదలగు గ్రామములు మరికొన్ని కలవు. ఈ ఊర్లన్నీ కూడా చుట్టుపక్కన కలవన్నమాట. ఇట్టి వాటిని తరువాత చావడి అని పేరుతో వ్యవహరించేవారు. పాలకులు ఆయా పాక స్థానాలలో వసూలు కావలసిన నగదు గద్యాణములలో నిర్ణయించి ఆ సంఖ్యను కూడా చేర్చి కొల్లిపాక ఏడు వేలు, సబ్బి సహస్రము ఇట్లాగున వారి శాసనాల్లో వ్రాయించేవారు. పాలకులు మారినప్పుడు ఆయా పాకల పరిధి కూడా మార్చుతూ రావలసిన ఆదాయాన్ని కూడా మార్చెడివారు. పశ్చిమ చాళుక్య రాజుల కాలంలో క్రీస్తు శకము తొమ్మిది వందల డెబ్భై మూడు నుండి పదకొండు వందల యాభై వరకు కొలనుపాకను వారే స్వయంగా రాష్ట్ర పాలకులను నియమించుతూ పాలించేవారు. ఆ విధానాన్నే కాకతీయులు కూడా అనుసరించారు. కనుక కొల్లిపాక సామంతరాజుల ఆధీనంలో ఉండేడివాడు ఉండేది కాదు. రాష్ట్రకూట రాజ్ రాజాన్యుల ఆధాన్యములో కొంతకాలం ఉన్నను ఇచ్చట ఆ తర్వాత పశ్చిమ చాళుక్యుల కాలంలోనే ఈ నగరానికి ఒక రాజకీయ ప్రాముఖ్యత ఏర్పడింది. ఇచ్చట దొరికిన సుమారు ముప్పై శాసనాల్లో మూడింట రెండు వంతులు చాళుక్య పాలకులు నాటివే. రాజులు పరిపాలించారు కొలనుపాకను. ఎంత పూర్వ చరిత్ర మనం తెలుసుకోవాలి కదా, అందుకని మనకు ముందు మాటలు మనకు చెప్తున్నారనమాట. ఇచ్చట జైన మతానికి ఒక విశిష్ట స్థానాన్ని ప్రోత్సహించిన వారు పదవ శతాబ్దంలోని ఇమ్మడి కృష్ణ చక్రవర్తి అయి ఉండనోవును. వారి తరువాత వచ్చిన పశ్చిమ చాళ చాళుక్యులు కూడా అప్పటికే స్థిరపడిన జైన స్థావరాలను అభివృద్ధి చేయుటలో తోడ్పడిరి. జైన టెంపుల్ కూడా అక్కడే ఉంటుందండి కొలనుపాకలోనే, అది కూడా మనం చూడవచ్చు వెళ్తే.
వారి తర్వాత వచ్చిన పశ్చిమ చాళుక్యులు కూడా అప్పటికే స్థిరపడిన జైన స్థావరాలను అభివృద్ధి చేయుటలో తోడ్పడిరి. కొలనుపాక ఆ విధంగా ఒక జైన కేంద్రముగా అభివృద్ధిగాంచెను. చాళుక్య చాళుక్యుల కాలంలో కాలాముఖ శైవ సాంప్రదాయము పలుచోట్ల స్థాపించబడెను. కొలనుపాకలోని సోమేశ్వరాలయం కూడా అట్టిదే. శ్రీ గోపాలకృష్ణ గారు ఈ యుగ ఈ అంగములన్నిటినీ స్థాళీపూలకంగా చెప్పుచు ఆర్వి ఆర్వాచీన కాలానికి చెంది రాజకీయ పరిణామాలను, జాగీర్దారుల వ్యతిరేక పోరాటాన్ని, నైజాం కాలం నాటి కొన్ని సంఘటనలను వివరించిరి. తుది భాగంలో జైన సంప్రదాయానికి చెందిన కొన్ని ముఖ్య ముఖ్యాంగములను ఇచ్చట వర్ధిల్లిన శైవ వైష్ణవ పండిత కవులను గూర్చిన చరిత్రను ఇతరత్రా లభ్యము కాని సమాచారంతో ఈ పుస్తకానికి ఒక వైశిష్టం చేకూరింది. అనుబంధ రూపముగా ఇచ్చట లభ్యమగుచున్న ముఖ్య శాసనములో చెప్పబడిన విషయములను సంగ్రహముగా పొందుపరిచి సామాన్య పాఠకులకు కూడా ఆసక్తిదాయక మగునట్లు చేసిరి. పుస్తకము చిన్నదిగా కనిపించుతున్నను ఇందు చారిత్రాత్మక ఇటీవల కాలము వరకు కొలనుపాకలో జరిగిన అంగములను ప్రామాణికముగా వివరించుటలో శ్రీ గోపాలకృష్ణ గారు స్థానిక చరిత్ర రచనలో ఒక నూతన విధానాన్ని, ముఖ్యంగా విశ్వవిద్యాలయాల్లో ఎంఫిల్ వ్యాసాలు వ్రాయు చరిత్ర విభాగానికి చెందిన విద్యార్థులకు మార్గదర్శకులు అగుచున్నారు. ఈ పద్ధతిలో ఆంధ్రదేశంలోని ఇతర చారి చారిత్రక నగరాల చరిత్రను వ్రాయించుట మన రాష్ట్ర చరిత్రకు చాలా అవసరము అని చెప్పేసి మనకు ఈ పరిచయంగా ఈ బుక్కు ఎలా రచించారు, ఏమేమి ఉంటాయి ఈ పుస్తకంలో, ఎవరు పరిపాలించారు కొలనుపాకనని చెప్పి అన్నీ కూడా ముందు మాటగా మనకు వివరించారు. మనం తెలుసుకోవాలి కదా, అందుకనే మీకు ముందు మాట కూడా చదివి వినిపించాను. ఇంకా ఈ రోజు అయితే మీకు ఈ పుస్తకం అయితే నేను పరిచయం చేశాను కాబట్టి ఫస్ట్ ఎపిసోడ్గా భావించండి. శివాయ శివుడి అనుగ్రహం, శివానుగ్రహం మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ మరి ఈ కొలనుపాక చరిత్రను మీరు అందరూ కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ముందు మాట అయితే మీరు పరిచయం చేశారు కాబట్టి, మీకు పరిచయం చేశాను కాబట్టి సెకండ్ ఎపిసోడ్లో మనము కొలనుపాక గురించి కూడా ఇంకా తెలుసుకుందాం అన్నమాట. సెకండ్ ఎపిసోడ్ స్టార్ట్ చేసినప్పుడు మీకు సెకండ్ ఎపిసోడ్లో ఏమేమి ఉంటాయనేది కొలనుపాక గురించి నేను చదివి వినిపిస్తాను. మీరు ఈ బుక్ చదివే అంత టైం మీకు ఉండదు కాబట్టి నేను చదివి మీకు వినిపిస్తున్నాను. తెలుగు చదవడం అనేది నాకు వచ్చినంతలో నేను చదివి వినిపిస్తున్నాను. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే గాన క్షమించండి. పెద్దలు ఎవరైనా గాన వింటే గాన నేను ఇంకా బాగా క్లియర్గా చదివి వినిపించడానికి సాధ్యమైనంత వరకు నేను ప్రయత్నం చేస్తాను. ఇంకా సెకండ్ ఎపిసోడ్లో కలుసుకుందాము. శివానుగ్రహం మీ అందరికీ ఉండుగాక. ఓం నమః శివాయ.